హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel S V creations వాళ్ళు. ఈరోజు మీకోసం చక్రాలు చేస్తున్నానండి. చక్రాలు పిండి వంటలు అనమాట. Sankranti Pindi Vantalu హడావుడి కదా, ఈరోజు చక్రాలు చేసి చూద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే చక్రాలు చేసేటప్పుడు నేను బియ్యంని బాగా కడిగి ఒక వన్ డే మొత్తం ఎండలో ఆరబెడతానండి. ఆరబెట్టిన తర్వాత దాన్ని మరపట్టిస్తాను, ఆ పిండితో చేస్తానన్నమాట. ఇది మా సోలా, ఇది మాకు కేజీ అంటే రెండు వస్తుంది అనమాట. దీంతో ఈ సో ఈ డబ్బాతో నాలుగు సోళ్ళు వేసానండి. అలాగే ఒక డబ్బా శనగపిండి వేస్తున్నాను అనమాట. దీనిలోకి కొంచెం పచ్చికారం వేస్తున్నానండి. పట్టించిన కారమేనండి మాది, పచ్చికారం. సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను అనమాట. నీళ్ళు ఆల్రెడీ గోరువెచ్చగా కాసుకున్నాను అనమాట నేను. ఆ నీళ్ళు పోసేస్తాను ఇందులో, ఒకసారి కలిపేసి ఇదంతా. దీనిలో కొంచెం వాము కూడా వేస్తున్నాను అనమాట. వాము కొంచెం ఇట్లా ఇట్లా అని వేస్తే సరిపోతుందండి. ఒకసారి కలిపేసుకోండి. గోరువెచ్చని నీళ్లు కలుపుకుంటానండి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చక్రాల గిద్దెలు ఇవండి. ఇవి గన్ను గన్నుతో చేసాయన్నమాట, స్టీల్వి. జలం స్లేవి కూడా ఉన్నవి, అయితే అవి ఎక్కడ ఉన్నాయో కనిపించలేదు. ఇలా పెట్టేసుకోవాలి. ఇది పెట్టేసుకుని దీనికి మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇది ఇలా పెట్టుకోవాలి దీని మీద. దీని లోపల పిండి పెట్టుకోవాలండి. ఇందులో ఇట్లా పిండి పెట్టేసుకోవాలండి. ఇట్లా పెట్టేసుకోవాలండి. కొంచెం దూరం సెగ వస్తుందండి, జాగ్రత్తగా వేయాలి.
చక్రాలు వేడివేడిగా రెడీ అయిపోతున్నాయి. బావా చక్రాలు వేస్తున్నానని నా చుట్టూతో చక్రంలాగా తిరిగి మాకే. ఫైనల్గా చక్రాలు అయితే అయిపోయిందనమాట. నాకైతే నోరూరిపోతుంది, చాలా బాగా వచ్చాయండి. ఇగో నేను ఎప్పుడూ వేస్తూనే ఉంటాను, నెలకి ఒకటి రెండు సార్లు పిండి వంటలు చేస్తూనే ఉంటాను. అయితే వీడియో ఇదే ఫస్ట్ టైం తీయటం. చక్రాలు అయితే సూపర్గా ఉన్నాయి, కరకరలాడిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక కొత్తగా కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండి మాకు ఫ్రెండ్స్. అదేవిధంగా నా యాక్టింగ్ వీడియోస్, నా లాంగ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్, గుడ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.